మా న్యాయమైన డిమాండ్లను G O ninety nine టైం బౌండ్ ప్రమోషన్స్ మా న్యాయమైన డిమాండ్లను
వెంటనే పరిష్కరించాలి. రద్దు చేయాలి. వెంటనే కల్పించాలి.
Time bound promotions Time bound promotions Time bound promotions
వెంటనే కల్పించాలి. వెంటనే కల్పించాలి. వెంటనే కల్పించాలి. వెంటనే కల్పించాలి.
మా ప్రధానమైన డిమాండ్లను మా ప్రధానమైన డిమాండ్లను Time bound promotions, time bound promotions
వెంటనే నెరవేర్చాలి. వెంటనే నెరవేర్చాలి. వెంటనే అమలు పరచాలి.
Time bound promotion
వెంటనే అమలు పరచాలి.
మా డిమాండ్లు నెరవేర్చండి. డాక్టర్ గౌరవం కాపాడండి, ఆరోగ్య సేవ నిలబెట్టండి.
Time bound promotion Time bound promotion G O number ninety nine D O G O number ninety nine Time bound promotion G O number ninety nine G O number ninety nine Time bound promotions ప్రధానమైనటువంటి డిమాండ్లను
వెంటనే అమలు పరచాలి. వెంటనే అమలు పరచాలి. వెంటనే రద్దు చేయాలి. వెంటనే రద్దు చేయాలి. వెంటనే అమలు పరచాలి. వెంటనే రద్దు చేయాలి. వెంటనే రద్దు చేయాలి. వెంటనే పరిష్కరించాలి.
కాపాడండి, ఆరోగ్య సేవ నిలబెట్టండి.
Time bound promotions
వెంటనే అమలు పరచాలి.
G O number ninety nine
వెంటనే రద్దు చేయాలి.
G O number ninety nine
వెంటనే రద్దు చేయాలి.
Time bound.
నా పేరు మొహమ్మద్ తాహా. నేను district treasurer, A P P H C doctors association Kadapa branch. యాక్చువల్గా మేము ధర్నా చేయడానికి ముఖ్య కారణం వచ్చేసి, గత సంవత్సరం కూడా మేము అంటే ఈ విధంగానే మా ఇన్ సర్వీస్ పీజీ కోటా అవన్నీ తగ్గించడం వల్ల ధర్నా చేశాము. అప్పుడు చర్చల్లో భాగంగా గవర్నమెంట్ ఉన్నతాధికారులందరూ మాతో చర్చించి కొన్ని హామీలు ఇవ్వడం జరిగింది. దాంట్లో ముఖ్యంగా వచ్చేసి అంటే కమిటీలు వేస్తాము, సాధాసాధాలను పరిశీలించి వెంటనే మిమ్మల్ని మీతో మాట్లాడి వాటిని పరిష్కరిస్తామని చెప్పడం జరిగింది. కానీ గత ఏడాది కాలంలో ఇప్పటి వరకు మాతో మాట్లాడడం జరగలేదు. ఎన్నిసార్లు తిరిగినా, ఎన్నిసార్లు రిప్రజెంటేషన్లు ఇచ్చినా వాళ్ళు అంటే దాన్ని పట్టించుకోవడం జరగలేదు. కాబట్టి మళ్ళీ మేము ముఖ్యంగా అంటే ఇప్పుడు కూడా మనం ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి, కమిషనర్ గారికి, హోమ్ మినిస్టర్లందరికీ మనం ఫస్ట్ రిప్రజెంటేషన్ ఇచ్చాము. కానీ వాళ్ళు స్పందించకపోవడం వల్ల తప్పని పరిస్థితుల్లో ఇప్పుడు మేము ధర్నాకు దిగాల్సి వస్తుంది. ఫస్ట్ మనకు వచ్చేసి ముఖ్య ఈ డిమాండ్లలో వచ్చేసి మనకు ప్రమోషన్స్ అండి. అంటే ఒక క్యాడర్లో ఒక డాక్టర్ సివిల్ అసిస్టెంట్ క్యాడర్లో జాయిన్ అయ్యి అదే క్యాడర్లో దాదాపు ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలు ఇప్పటికి కూడా అదే క్యాడర్లో కొనసాగిస్తున్నారు. ఏ ఉద్యోగి అయినా ఏ ఎవరికైనా సరే ప్రమోషన్స్ అనేది అంటే ఇక వాళ్ళ దాంట్లో వాళ్ళ ఉద్యోగంలో అనేది బేసిక్ రైట్. అలాంటి రైట్ ఇవ్వకుండా ఇప్పటి వరకు ఇరవై ఇరవై ఐదు సంవత్సరాలు అదే క్యాడర్లో కొనసాగుతున్నారు. అలా పక్క కానీ పక్క క్యాడర్స్లో పక్క డిపార్ట్మెంట్స్లో అందరికీ ఒక జూనియర్ అసిస్టెంట్ కానివ్వండి, ఒక ఏఎన్ఎం కానివ్వండి, వాళ్ళంతా గెజిటెడ్ ర్యాంక్ వరకు కూడా ప్రమోషన్స్ చెందుతున్నారు. కానీ ఒక డాక్టరే, ఒక డైరెక్టర్ ఆఫ్ పబ్లిక్ హెల్త్లో ఉన్న డాక్టర్ మాత్రం సివిల్ అసిస్టెంట్ సర్జన్ సర్జన్గా జాయిన్ అయ్యి సివిల్ అసిస్టెంట్ సర్జన్గానే రిటైర్ అవుతున్నారు. ఇది చాలా అన్యాయం. దానికోసం వెంటనే మాకు పదో పదోన్నతులు కల్పించి ప్రమోషన్లు ఇచ్చి deputy civil surgeon, civil surgeon అలాంటి క్యాడర్స్కి మాకు ప్రమోషన్లు ఒక టైం బౌండ్ అంటే ఆరు సంవత్సరాలకు ఒక క్యాడర్, మళ్ళీ పన్నెండు సంవత్సరాలకు ఒక క్యాడర్ అనేది ఖచ్చితంగా అందరికి కల్పించాలని గవర్నమెంట్కి మేము మనవి చేసుకుంటున్నాం. సెకండ్ వచ్చేసి in service P G quota. In service P G quota quota కోసం మనము లాస్ట్ ఇయర్ చాలా గట్టిగా పోరాడాం. కానీ దాంట్లో ఒకసారి లాస్ట్ ఇయర్ మీతో మాట్లాడే డెసిషన్ తీసుకుంటాము ఏదైనా సరే అని చెప్పి ఈసారి చర్చలకు పిలిచారు. కానీ డెసిషన్ తీసుకునేటప్పుడు మళ్ళీ ఫైనలైజ్ చేసేటప్పుడు మా ఏపీపీహెచ్సిడిఏ మెంబర్స్ని ఎవరిని పిలవడం పిలవ పిలవలేదు. అలాగే వాళ్ళే జీవో ఇచ్చే జారీ చేశారు. లాస్ట్ ఇయర్ ముప్పై పర్సెంట్ ఉన్న పీజీ కోటాని ఇరవై పర్సెంట్ చేశారు. అంటే అది కూడా ఫైట్ చేసినప్పుడు మేము పదహైదు చేసిన దాన్ని ఇరవై చేశారు. మళ్ళీ ఆ ఇరవైని పదహైదు చేసి ఈసారి క్లినికల్ బ్రాంచెస్ని కూడా చాలా కుదింపు చేశారు. క్లినికల్ బ్రాంచెస్ అన్నీ ఇవ్వకుండా కేవలం ఏడు క్లినికల్ బ్రాంచెస్, అంటే వాళ్ళు ఏది ఇస్తే అదే చదువుకోవాలి. మాకు మాకంటూ ఒక స్వాతంత్రం లేకుండా మేము ఒక బ్రాంచ్ సెలెక్ట్ చేసుకోలేక పరిస్థితికి తెచ్చిపెట్టారు. అలా కాకుండా మాకు ఖచ్చితంగా గత ఏడాది ఎలాగుందో అట్లీస్ట్ అంటే ముప్పై నుంచి ఇరవై చేశారు. అయినా మేము గవర్నమెంట్ని నమ్మి నెక్స్ట్ ఇయర్ నుంచి ఆయన న్యాయం చేస్తారని మేము గవర్నమెంట్ పైన ఉన్నతాధికారుల పైన నమ్మకంతో మేము వెనుతిరిగాం. కానీ ఈసారి మాకు మాతో సంప్రదించకుండానే వాళ్ళు తగ్గించేశారు. ఈసారి అట్లీస్ట్ అదే లాస్ట్ ఇయర్ ఎలాగునిందో అంటే ట్వంటీ పర్సెంట్ ఆల్ బ్రాంచెస్ ఎలాగైతే ఉనిందో అలాగే కనీసం ఒక ఐదు సంవత్సరాలు కంటిన్యూ చేసి మాకందరకు మా మేము మేము జాయిన్ అయిన వాళ్ళకందరికీ భరోసా కల్పించాలనేసి గవర్నమెంట్ని వేడుకుంటున్నాం. ఇంకా మేము సంచార చికిత్స ప్రోగ్రామ్ అనేసి పల్లెలకు వెళ్తున్నాము. ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ అయ్యే ముందు మా గవర్నమెంట్ వచ్చేసి ప్రతి నెల five five thousand rupees incentives లాగా ఇస్తామని చెప్పారు. కానీ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు దాదాపు ఐదు సం నాలుగు సంవత్సరాలు అయిపోయింది ప్రోగ్రామ్ స్టార్ట్ అయ్యి. కానీ ఇప్పటి వరకు ఒక్కసారి కూడా ఇన్సెంటివ్ మాట ఎత్తట్లేదు. ఏమైనా అడిగితే మేము ఫైనాన్స్ డిపార్ట్మెంట్కి పంపిస్తాము అంటారు, కానీ ఇప్పటి వరకు దానిపైన ఊసే లేదు. కాబట్టి ఈ ఇలాంటివన్నీ మా ప్రధానమైన డిమాండ్లు. ఎవరైనా ఎవరైతే గిరిజన డాక్టర్లు మా సోదరులు గిరిజన ప్రాంతాల్లో పనిచేస్తున్నారో వాళ్ళకి న్యాయం కల్పించాలి. ఎంత కఠినమైన స్థితుల్లో గ్రామీణ ప్రాంతాల్లో మేము గిరిజన ప్రాంతాల్లో పనిచేస్తున్నామో అందరికీ తెలిసిన విషయమే. గ్రామీణ ప్రాంతాల్లో ఈరోజు మేము లేకపోవడం వల్ల కాస్త అసౌకర్యం కలగచ్చు, కానీ మేము ప్రజలకు దానికి ప్రజలు దానివల్ల మాకు కూడా ఇబ్బంది కలుగుతుంది. మే గవర్నమెంట్ వెంటనే మా మా డిమాండ్స్ని పరిష్కరించి మమ్మల్ని కూడా విధుల్లోకి వెంటనే వెళ్ళేలాగా చేయాలని, మేము గవర్నమెంట్కి కానీ జన్ ప్రజలకు కానీ ఎటువంటి అసౌకర్యం కలిగించకూడదని మేము కూడా అనుకుంటున్నాం. ప్ర గవర్నమెంట్ మా స్పంద మా డిమాండ్లపైన వెంటనే స్పందించి మమ్మల్ని కూడా సర్వీసెస్ చేసుకునేలాగా ప్రజారోగ్యాన్ని కాపాడాలని, డాక్టర్ల గౌరవం కాపాడాలని కోరుకుంటున్నాం.
ఏం లేదు, ప్రధానంగా మా డిమాండ్లు ఏంటంటే ఈ టైం బౌండ్ ప్రమోషన్స్ గురించి అనమాట. అందరూ మామూలుగా వేరే వాళ్ళకంతా ప్రమోషన్స్ ఉన్నాయి, కానీ మాకు మాత్రము ఎట్లా రిక్రూట్ అయ్యేటప్పుడు ఏ సి సివిల్ అసిస్టెంట్ సర్జన్స్గా ఉండి మళ్ళీ రిటైర్మెంట్ అప్పుడు కూడా అదే సివిల్ అసిస్టెంట్ సర్జన్ పోస్ట్లో రిటైర్డ్ అవుతున్నారు. సో టైం బౌండ్ ప్రో ప్రమోషన్స్ కోసం అని చెప్పేసి డిమాండ్ చేస్తున్నాము. ఇంకోటి జీవో నెంబర్ నైంటీ నైన్ అనమాట. సర్వీస్ కోటా ముందు థర్టీ పర్సెంట్ ఉనింది, దాన్ని ట్వంటీ పర్సెంట్ చేశారనమాట. మళ్ళీ ఆ ట్వంటీ పర్సెంట్ని ఫిఫ్టీన్ పర్సెంట్కి రెడ్యూస్ చేసి మళ్ళీ లిమిటెడ్ సబ్జెక్ట్స్ అనమాట, ఏ బ్రాంచ్ మాత్రమే తీసుకోవాలి అట్లా అని చెప్పి డిసైడ్ చేశారు. సో ఆ జీవోకి అగైనెస్ట్గా మేము ఇక్కడ స్ట్రైక్ చేస్తున్నాము. ఇంకోటి సం చంద్రన్న సంచార చికిత్స అని చెప్పేసి ఎఫ్డిపి ప్రోగ్రామ్కి పిహెచ్సి నుంచి మెడికల్ ఆఫీసర్స్ అంతా వెళ్తున్నారనమాట. ఫోర్ ఫైవ్ ఇయర్స్ నుంచి వెళ్తున్నారు. దానికి ఇన్సెంటివ్స్ ఇస్తామని చెప్పి ఇంతవరకు ఏ ఒక్కసారి కూడా ఇన్సెంటివ్స్ ఏమి ఇవ్వలేదు. ప్రధానంగా ఇవి మా డిమాండ్ అండి. మా సమస్యలు పరిష్కరించాలని చెప్పి గవర్న ప్రజారోగ్యాన్ని కాపాడాలని విన్నపించుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. నేను డాక్టర్ కరిష్మా, పిహెచ్సి ముద్దనూరులో వర్క్ చేస్తున్నాను లాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి. ఆ, మేము ఈరోజు డే ఫైవ్ ప్రొటెస్ట్లో ఉన్నాము. ఈరోజు ఏంటి మెయిన్ కారణం, ఇంతమంది డిఎంహెచ్ఓ ఆఫీస్ దగ్గర, కడప డిఎంహెచ్ఓ ఆఫీస్ దగ్గర అందరు గ్యాదర్ అవ్వడానికి రీజన్ ఏంటి అంటే, మాకు మెయిన్గా కొన్ని డిమాండ్స్ అండి. గవర్నమెంట్ గవర్నమెంట్ వాళ్ళు మాకు లాస్ట్ ఇయర్ మాకు అష్యూర్ చేశారు, కొన్ని మీ డిమాండ్స్ అన్నీ మేము పరిష్కరిస్తామని చెప్పి. కానీ అవి ఎలాంటి ఒక ఆన్సర్ అనేది మాకు దొరకలేదు. సో మేము అందుకోసం ఈరోజు అందరం మళ్ళీ ఇక్కడ గ్యాదర్ అయ్యి మా బాధను అనేది ఇక్కడ ఎక్స్ప్రెస్ చేస్తున్నాము. అందులో మెయిన్గా కొన్ని ఏంటివి మా ప్రధానమైన డిమాండ్స్ ఏంటివి అంటే, first G O number ninety nine. యాక్చువల్గా మాకు ఎయిటీ ఫైవ్ జీవోలో మా ఇన్ సర్వీస్ పీజీ పీజీ కోటాని తగ్గించేశారు. దానివల్ల మాలాంటి డాక్టర్స్ చాలామంది ఈ ఎంబీబీఎస్ గ్రాడ్యుగా గ్రాడ్యుయేట్స్గానే మిగిలిపోతారు. పీజీ తీసుకోవాలన్న మా కల అనేది ఇక్కడే చాలామందికి ఇష్టమైన బ్రాంచెస్ దొరక్క మేము చాలామంది అలాగే ఉండిపోవాల్సి వస్తుంది. సెకండ్ పాయింట్ ఏంటి అంటే, మాకు ఎలాంటి ప్రమోషన్స్ లేవు, ఇదే క్యాడర్లో అనేది కొనసాగాల్సి వస్తూ ఉంది ఎన్ని ఏళ్ళైనా కూడా. థర్డ్ పాయింట్ వచ్చేసి మాకు ఎలాంటి ఇంక్రిమెంట్స్ ఇవ్వట్లేదు.
ఫోర్త్ పాయింట్ వచ్చేసి ట్రైబల్ అలవెన్సెస్ అనమాట. చాలామంది డాక్టర్స్ ఎలాంటి సిచ్యువేషన్స్లో వర్షం అన్నా కూడా, రోడ్డు సర్వీసెస్ సరిగా లేకపోయినా కూడా వెళ్ళి అక్కడ సర్వీస్ చేస్తున్నారు ఎలాంటి ప్లేసెస్లో, ట్రైబల్ ప్లేసెస్లో. అలాంటి డాక్టర్స్కి అందరూ గవర్నమెంట్ ఒక హామీ ఇచ్చి మా అందరికీ ఒక సపోర్ట్, ఒక భరోసాని ఇచ్చి మమ్మల్ని అందరి ఈ ప్రాబ్లమ్ సొల్యూషన్స్ నుంచి బయట వేస్తుందని, మాకు ఒక కరెక్ట్గా ఒక రిటర్న్ ఫామ్లో మా ఈ స్ట్రైక్కి ఒక ఆన్సర్ దొరుకు దొరకాలని మేము కోరుకుంటున్నాము. మా ఈ స్ట్రైక్ వల్ల పిహెచ్సిలో చాలామంది పే పేద ప్రజలు వాళ్ళు వెళ్ళి బయట ట్రీట్మెంట్ తీసుకునే ఛాన్స్ లేక చాలామంది ఇబ్బంది పడుతున్నారు. సో అలాంటి సమస్యలు పరిష్కార పరిష్కరించి మమ్మల్ని వెంటనే విధుల్లో జాయిన్ అయ్యేటట్లు చేసుకోవాలని గవర్నమెంట్ మేము విజ్ఞప్తి చేస్తున్నాము. మా డిమాండ్లని తొందరగా మీరు అమలు చేయాలని మేము కోరుకుంటున్నాం.